కొన్ని విషయాలు ధ్యానించుకుందాం పరిశుద్ధ గ్రంథం నుంచి. ఈ సిలువ ధ్యాన కూడికలలో, ఇలాంటి ధ్యాన దినాలలో, సిలువ లెంటకాల లెంటకాల ధ్యానాలలో ఈరోజు కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ప్రియమైన వారులారా, గమనించండి. సిలువను గూర్చిన వార్త నశించు వారికి వెర్రితనముగాను, రక్షణ పొందుతున్న మనకు దేవుని శక్తి అయినదని కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనంలో మనం చూస్తున్నాం. అపోస్తులైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తున్నటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనంలో మనం చూస్తే, సిలువను గూర్చిన వార్త నశించు వారికి వెరితనము కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అని అర్థం. ప్రియులారా, ఎవరైతే ఈ లోకంలో క్రీస్తు సిలువ మనుషుల దృష్టికి వెరితనంగా ఉన్నప్పుడు, క్రీస్తు వెరితనంగా ఉన్నప్పుడు, వెరితనంగా ఉంటుందని వారికి, వారు నశించేవారని అర్థం. రక్షింపబడుతున్న మనకంట దేవుని శక్తి అని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి రక్షణ పొందినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని తెలుసుకున్నవారు, ఆయన ఎవరు, ఆయన జన్మ రహస్యం ఏంటి, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఈ లోకంలో ఎలా జీవించాడు, ఆయన ఎవరు అనే విషయాలు తెలుసుకొని ఆయన ద్వారా ఆయన ఇచ్చేటువంటి రక్షణను పొందుకొని నిత్య జీవాన్ని అనుభవించే వారికి రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తి అని అర్థం. పిల్లలు, ఎవరైతే ఆయనను తెలుసుకొని ఆయన ఇచ్చే రక్షణను పొందుకుంటారో వారు రక్షింపబడేవారని అర్థం. రక్షణ కోరుకున్న వారికి నేను రక్షణ అనుగ్రహిస్తానని కీర్తనాకారుడు సెలవిస్తున్నట్లుగా ప్రియులారా గమనించండి. పన్నెండవ అధ్యాయ పన్నెండవ కీర్తన ఐదవ వచనంలో, బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేను ఇప్పుడే లేచెదను, రక్షణను కోరుకున్న వారికి నేను రక్షణ కలుగు చేసేదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రియులారా, ఎవరైతే రక్షణ కావాలని కోరుకుంటారు, అంటే రక్షణ అంటే ఈ లోక సంబంధమైనటువంటి వాటన్నిటి నుంచి విడుదల పొందుకోవటం అని అర్థం. పిల్లలు, గమనించండి. మూడవ మూడవ కీర్తన ఎనిమిదవ వచనంలో కూడా పరిశుద్ధాత్ముడు లేఖనాలు ఇలా రాస్తున్నాడు. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగా. అంటే రక్షించేవారు యెహోవాని లేఖనాలు తెలియజేస్తుంది. ఎవరైతే రక్షణ కోరుకుంటారో వారికి దేవుడు రక్షణ ఇస్తారంట. అంటే రక్షింపబడుతున్న వారు అని అర్థం. వేటి వేటి నుంచి రక్షణ అంటే ఈ లోక సంబంధమైనటువంటి మానవుడు పాపాలు చేస్తూ పాపిగా జీవిస్తున్నాడు. ఆ పాపాల నుంచి విడుదల పొందలేకపోతున్నాడు. కాబట్టి వాటి నుంచి విడిపించేవారే ప్రభు అయిన యేసు. అందుకే లేఖనం ఏముంటుందంటే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చినని వాక్యం నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదని సెలవిస్తున్నాడు. తిమోతి మొదటి అధ్యాయం పదిహేను వచనంలో. యోహాను పత్రికలో భక్తులైన యోహాను గారు రాస్తూ, యోహాను పత్రిక మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనంలో, పాపములను తీసివేయుటకు ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను. ఆయన యందు పాపమేమీ లేదు. ఆయన యందు నిలిచుడు వాడెవడునూ పాపము చేయుడు. పాపము చేయువాడెవడును ఆయన చూడడు, చూడను లేదు, ఎరుగును లేదు. కాబట్టి గమనించండి, పాపములను తీసివేయుటకు ఆయన ప్రత్యక్షమైన. కాబట్టి యేసు రక్తం ప్రతి పాపము నుంచి పవిత్రులుగా చేయనని లేఖనం యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనం ఎనిమిదో వచనంలో, ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపం నుంచి మనల్ని పవిత్రులుగా చేయును. అవును, యేసుక్రీస్తు ప్రభు వారు కల్వరిలో చిందించినటువంటి ఆ రక్తంలో మానవాళి యొక్క పాప క్షమాపణ, విమోచన అనుగ్రహించాడని దేవుని లేఖనాల్లో సెలవిస్తుంది. కాబట్టి ఆయన ఒక్కడు మాత్రమే పాపములను తీసివేయగలిగినటువంటి వాడని ఆ కీర్తన గ్రంథంలో మనం చూస్తున్నాం పిల్లలు. దేవుని లేఖనాలలో మనం చూస్తున్నాం. ఇంక మనం గమనిస్తే ఇంకా లేఖనాలలో కొలస్సీలకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో పదమూడు పద్నాలుగు వచ్చిన, ఆయన మనల్ని అంధకార సంబంధమైన అధికారముల నుండి విడుదల చేసి తను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య వారసులుగా చేసెను. ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాపక్షమాపణ కలుగుచున్నది. ఆయన అదృశ్య దేవుని స్వరూపి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కదా ఏమంటున్నాడు? ఆ కుమారునికి ఆ కుమారుని ద్వారా మనకు విమోచన అనగా పాపములను పాప క్షమాపణ కలుగుచున్నదని మాట్లాడుతున్నారు. ఆ రెండవ అధ్యాయములో కూడా మనం గమనిస్తే, కొలసీలోని రెండవ అధ్యాయంలో పదిహేను చివరి భాగంలో మన అపరాధములన్నిటిని క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపచేసును. ప్రియులారా, అపరాధములన్నిటినీ క్షమి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో తన కార్చిన యవ్వన రక్తం ద్వారా మానవాళి పాపములను క్షమించగలిగినటువంటి దేవుడు.
రెండు పదిహేను.
పాపములను ఆయన ఒక్కరు మాత్రమే క్షమించుటకు అధికారము కలిగిన దేవుడు అని లేఖనాలను కూడా మనం చూస్తున్నాం.
క్షమించు. ఆయనతో కూడా జీవింప
పాపములను క్షమించు అధికారము కలిగిన దేవుడు అంట. ఒకసారి చూద్దామా? లూకా సువార్త ఐదవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం. అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పి పక్షవాయువు గల వారిని చూచి, నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి వెళ్ళమని నీతో చెప్పుచున్నాను.
మనిషి కుమారునికి అధికారం కలదు.
అవును ప్రియులారా, పాపములు క్షమించు అధికారము కలిగిన వాడని దేవుని లేఖనాలను మనం చూస్తాం.
వెంటనే వాడు
మార్కు సువార్త రెండవ అధ్యాయంలో కూడా ఇవే మాటలు ఉంటే ఒకసారి మార్కు సువార్త రెండవ అధ్యాయం మార్కు సువార్త రెండవ అధ్యాయం పదో వచనంలో కూడా, అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము గలదని మీరు తెలుసుకుని వారితో చెప్పి. దేవునికి మహిమ కలుగును గాక. అవును ప్రియులారా, పాపములు క్షమించు అధికారము కలిగిన వాడని యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మనం. కాబట్టి రక్షణ పాపముల నుంచి ఎవరు కూడా మనుష్యుడు పాపముల నుంచి విడుదల పొందలేకపోతున్నాడు, పాపముల నుంచి ప్రక్షాళన పొందలేకపోతున్నాడు. కాబట్టి ఆయన ఈ లోకానికి వచ్చి తన రక్తాన్ని సిలువలో కార్చి సర్వ మానవాళి కోసం చాలినంత రక్తాన్ని చిందించి సర్వ మానవాళి యొక్క పాపములు క్షమించడానికి అధికారము కలిగిన వాడుగా ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎవరైతే నమ్ముకుంటారో ఆయన యొద్దకు వస్తారో, ఆయన ఇచ్చే పాపక్షమాపణ పొందుకుంటారు, ఆయన రక్తాన్ని ఆశ్రయిస్తారు. ఆయన రక్తములో ప్రతి మానవుని యొక్క పాపములు క్షమించగలిగిన వాడు. మత్తయి సువార్తలో తొమ్మిదవ అధ్యాయం పదహారు వచనంలో కూడా, అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం గలదని మీరు మీరు తెలుసుకొనవలెనని చెప్పి ఆ పక్షవాయువు గలవానిని చూచి, నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పుగా వాడు లేచి తన ఇంటికి వెళ్ళెను.
మనిషి
జనులు అది చూచి భయపడి మనుషులు ఇట్టి అధికారం ఇచ్చిన దేవునిని మహిమపరిచిరి. దేవునికి మహిమ కలుగునుగా. అవును ప్రియులారా, పాపములు క్షమించాడు కాబట్టి పాపములను తీసివేయుటకు ప్రత్యక్షమయ్యాడు. రక్షణ కోరుకున్న వారికి రక్షణ అనుగ్రహించే దేవుడు.
ఆ రక్షణ ఏ ఏ విషయాలంటే మానవుడు విడుదల పొందలేని పాపముల నుంచి యేసుక్రీస్తు ప్రభువారు తన ప్రాణ త్యాగము ద్వారా, శిలువ రక్త బలియాగము ద్వారా ఆ రక్తములో మానవాళి యొక్క పాప విమోచన కలిగించడానికి అధికారమును సంపాదించిన వాడై మానవుల పాపములను విమోచించాడు శిలువ బలియాగం ద్వారా. కాబట్టి ఆయన అధికారం కలిగిన దేవుడు. ఎవరైతే ఆయన ఎద్దుకు వస్తారో, ఆయన నమ్ముకుంటారో, ఆయన రక్తమును ఆశ్రయిస్తారు, ఆయన రక్తములో కడిగి నిన్ను నన్ను పవిత్రపరుస్తాడు. పాపములో అధికారం కలిగిన, పాపముల మీద అధికారం కలిగిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు. దేవునికి మహిమ కలుగును. కాబట్టి పాపముల నుంచి ప్రక్షాళన, విమోచన తన కుమారుని ద్వారా అనుగ్రహించాడని మనం కొలసి పత్రికలు కూడా చూసాం ప్రియులారా. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని సంగమ, ఏంటంటే రక్షణ పొందేవారికేమో దేవుని శక్తి అట కదా, నశించే వారికేమో వేరు. సిలువను గురించిన వార్త నశించు వారికి వెర్రితనంగా ఉందట, రక్షణ పొందే వారికి మనకేమో దేవుని శక్తి లభిస్తుందంట ప్రియులారా. కాబట్టి ఆ శక్తిని ఆయన ఇచ్చేటువంటి రక్షణ అనుభవిద్దాం. దేవుడు.